తీవ్రమైన యూరియా కొరత, పత్తి కనీస మద్దతు ధరలు అమలు, పోడు భూములకు పట్టాలు ఇచ్చుట గురించి AIUKS ఆందోళనకు పిలుపు. బోధన్ డివిజన్ పరిధిలో భారీ వర్షాలతో బోర్గాం, నీలా, తాడ్బిలోలి, ఖండ్గాం, హంగర్గా, మంజీరా పరిసర ప్రాంతాల్లో సోయా, వరి, పత్తి పంటలు నష్టం జరిగింది. సోయా పంటకు 70,000, వరి పంటకు 50,000 ఇవ్వాలని, ఇందిరమ్మ ఇళ్లు, ఆత్మీయ భరోసా హామీ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మీతో విన్నవించినది ఏమనగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం వ్యవసాయ సంబంధ సమస్యలను ఎదుర్కొంటుంది. వాటిని పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా 2025 సెప్టెంబర్ 16 నుండి 22 మధ్య మీ దృష్టికి తీసుకుని రావటం కొరకు అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. రాష్ట్రంలో తీవ్రమైన యూరియా కొరత, పత్తి పంటకు కనీస మద్దతు ధరల అమలు, పోడు భూములు సాగు చేస్తున్న రైతులకు పట్టాలివ్వాలనే ముఖ్యమైన సమస్యలను మీ దృష్టికి తెస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కొరకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని మీ ద్వారా విన్నవించుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు సమృద్ధిగా కురవడం వలన రైతులు సకాలంలో భూములను చదును చేసుకుని పంటలను వేసుకున్నారు. పంటలు ఏపుగా పెరగాలంటే అందులో యూరియా, ఇతర రసాయన ఎరువులను వేసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రంలో తీవ్రమైన యూరియా కొరత ఏర్పడడం వలన రైతులు పంటలు నష్టపోతామని ఆందోళనకు గురవుతున్నారు. అయినా వీటిని పట్టించుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సమస్య తీర్చడానికి సరైన కృషి చేయవలసిన అవసరం ఉందన్నారు. 2025 జూలై నుండి రైతాంగం రోడ్లపైకొచ్చి కోఆపరేటివ్ సొసైటీలు, రైతు వేదికలు, ప్రైవేటు ఎరువుల దుకాణాల ముందు యూరియా కొరకు బార్లు తీరు నిలబడి కొనుగోలుకు ప్రయత్నం చేస్తూ ఉంటే యూరియా మాత్రం అందటం లేదు. యూరియా కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయాల్సి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి పంపిణీ చేస్తూ ఉంది. యూరియా దేశంలోని రసాయన ఎరువుల ఫ్యాక్టరీల ద్వారా ఉత్పత్తి చేయడం, బయటి దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ప్రపంచ భౌగోళిక రాజకీయ పరిస్థితుల దృష్ట్యా దేశంలోకి దిగుమతి కావాల్సిన యూరియా దిగుమతి కాలేదని ప్రభుత్వాలు ప్రకటిస్తున్నాయి. అదేవిధంగా దేశంలో ఉండే ఎరువుల ఫ్యాక్టరీల్లో ఉత్పత్తి కావాల్సిన యూరియా కూడా అనేక టెక్నికల్ సమస్యల వలన తయారు కావాల్సినంత తయారు కాలేదనేది కూడా తెలియజేస్తున్నారు.
ఐక్య రైతు సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బోధన్ ఆర్డీఓ గారికి మెమోరాండం వేయడానికి వచ్చాము. మూడు మండలాల రైతు సంఘాలు, ఐక్య రైతు సంఘాలు కలిసి వచ్చి మెమోరాండం వచ్చినాము. ఈ పోయిన నెల 20 తారీఖు అకాల వర్షంతో మొత్తం రాష్ట్రం అతలాకుతలమైన ఇంతవరకు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి మా జిల్లాని ఒక కామ్రేడ్లో పర్యటించాడు. కానీ ఇదే నిజామాబాద్ జిల్లా ఈ బోధనలో ఉన్సా మందర్నకిలా పడితే అటు నందిపేట ఆర్మూర్ వరకు కూడా, పోచంపాడు వరకు కూడా నష్టపోయినారు. ఏదైతే వరి, సోయా ఏ మేము డిమాండ్ పెట్టామో ఆ వరికి 40-50 వేలు, సోయాకు 70,000 ఇవ్వాలా. ఎందుకంటే ఏదైతే వరద వల్ల నష్టపోయిందో గుజరాత్కు ఈరోజు సెంట్రల్ ఉన్న మోడీ ప్రధాని గారు 50 లక్షల కోట్లు ఇచ్చిండు. అది మరి తెలంగాణ నీకు ప్రేమ లేదా? నీకు 8 మంది ఎంపీలు గెలిచిరు. ఏ జిల్లాలో ఎమ్మెల్యేగా లేకున్నా కూడా 8 మంది ఎంపీలు తెలంగాణలో గెలిపిస్తే నువ్వు తెలంగాణ సౌదీ తల్లి ప్రేమ చూపిస్తున్నావు. ఖబర్దార్ మోడీ, ఎందుకంటే రాష్ట్రాన్ని ఆదుకునేది నువ్వు. నీవు నిధులు ఇవ్వకపోతే మా జిఎస్టీ అంతా తీసుకుపోయి గుజరాత్కు, నీ యూపీకి ఎక్కువనే పెట్టుకుంటున్నావు. అదే మా జిల్లాలో ఉన్న ఫ్యాక్టరీ, గాయత్రి ఫ్యాక్టరీ ఏదైతే నిజాం ఒకటి కామెట్లో ఉంది, ఆ సుబ్బరామరెడ్డికి నువ్వు 5,700 కోట్లు మాఫీ చేసినావు. సెంట్రల్ ఏ రకంగా మాఫీ చేస్తావా? రైతు ఈరోజు 5 ఎకరాల రైతు, చిన్నకారు రైతు ఆ నష్టము 5 లక్షలు నష్టపోతే చనిపోతుందంటే నీ సెంట్రల్ నుంచి ఒక్క పైసిస్తలేవు. అదే నువ్వు ఉన్న నీ యొక్క ఎంపీలకు నీ ఇష్టం ఉన్నట్ల నీ రాష్ట్రాలకు ఇష్టం ఉన్నట్లు తెలంగాణ ఖబర్దార్. ఎందుకంటే ఈ నష్టపోయిన రైతులకు ఆదుకోకపోతే నీకు తగిన బుద్ధి చెప్తాం. ఇద్దరు ఎంపీలు 8 అయినా రేపు జీరోకి వస్తావు. ఇది మీకు మేము రైతు కూలీ సంఘ ఐక్యత సంఘం డిమాండ్ చేస్తున్నాం.
సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు అఖిల భారత ఐక్యత సంఘ తరపు నుంచి ధర్నా చేయడం జరిగింది. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా 16 తారీఖు నుంచి 22 తారీఖు దాకా మన మండల కేంద్రాల్లో అట్లాగే డివిజన్ కేంద్రాల్లో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో రైతులు యూరియా కొరతను విపరీతంగా ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే సొసైటీల ముందు చెప్పులు లైన్లతోటి 2 రోజులు 3 రోజులు నిద్ర లేకుండా అన్నం లేకుండా యూరియా కోసానికి పడగాపులు కాస్తున్న ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పట్టించుకున్న పాపన పోలేదు. ఇలా రైతులకు మేము సేవ చేస్తున్నాం, మాది ప్రజా పరిపాలన, మేము రైతుల కోసానికి కార్మికుల కోసానికి పనిచేస్తున్నామని ఒక మగాన రేవంత్ రెడ్డి చెప్తున్నప్పటికీ కేంద్రంలో సుఖ మేము రైతుల పక్షాన్నే ఉన్నాం, ఆ రైతుల బాధలు మా బాధలు అని చెప్తున్న మోడీ సర్కార్ సుఖ ఈరోజు మన తెలంగాణలో విపరీతంగా యూరియా కొరత సృష్టించడం జరిగింది. ఈరోజు యూరియా లేకపోతే పంట పండని పరిస్థితి ఏర్పడుతున్నది. చాలామంది యూరియా పోస్తే క్యాన్సర్ వస్తుందని ఈరోజు చెప్పుకొస్తున్నారు. అయ్యా, ఈరోజు మరి శాస్త్రవేత్తలు ఈ యూరియా ఎందుకు సృష్టించారో అది మీరు సమాధానం చెప్పాలా? ఈరోజు రైతులకు అనేక రకాల ఇబ్బందులు పెట్టి రైతుల ఉసురు పోసుకుంటున్నారు. చాలామంది రైతులు లైన్లలో నిలబడి చనిపోవడం సుఖ జరుగుతున్నది. అట్లాగే మన పోడు భూములు సాగు చేస్తున్నారు పేదవాళ్ళు, గిరిజనులు, ఆదివాసులు. రాష్ట్రంలో వాళ్ళకు ఇప్పటికీ పట్టాలు లేవు. ఆ పట్టాలు ఇవ్వాలని సుఖ రైతు సంఘం తరఫున కోరుతున్నాం. అట్లాగే రైతు భరోసా ఏదైతే ఉన్నదో రైతులకు 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ సుఖ 10,000 పింఛను ఇవ్వాలని సుఖ డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఉపాధి హామీ కూలీలు ఏదైతే పనిచేస్తున్నారో వాళ్ళు వ్యవసాయంలో సుఖ ఒక భాగము, వాళ్లకు 5 నెలలు గడుస్తున్నా ఇప్పటికి సుఖ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు డబ్బులు విడుదల చేయలేదు. ఇట్లా అవి వెంటనే విడుదల చేయాలని, అట్లాగే ఇందిరమ్మ భరోసా ఏదైతే పథకము ప్రవేశపెట్టిందో చాలా మందికి బిల్లులు రాకపోవడం జరుగుతున్నది. అలా ఇది పేరు తప్పున్నది, లేకుంటే ఇంకోటి తప్పున్నది అని అనేక రకాల రూపాల్లో ఈరోజు పేదోళ్ళకు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అట్లా కాకుండా తక్షణం ఏవైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ బిల్లులు సుఖ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మన 2000 పింఛన్ నుంచి 4000 పింఛన్ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇప్పటికీ 2000 తప్ప 4000 పింఛన్ ఇప్పటికీ అది లేదు. ఆ 4000 పింఛన్ సుఖ కొత్త వాళ్లకు పాత వాళ్లకు పెంచి ఇవ్వాలన్నది డిమాండ్ చేస్తున్నాం. అనేక సమస్యలపైన ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోతున్నాం. దీనికి మన రైతులు మేధావులంతా రాను రాను ముందు ముందు మా దీనికి మద్దతు తెలపాలని రైతు ఉద్యమాల్లో పాల్గొనాలని సుఖ మీ అందరికి పిలుపునిస్తున్నాం.
అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున రాష్ట్ర పిలుపు భాగంకు ఏంటంటే యూరియా కొరత ఇప్పుడు దగ్గర దగ్గర 2 నెలలు 3 నెలల సంధి యూరియా కొరత కోసం దేశం రైతులు ఆడోళ్ళు మగోళ్ళు చెప్పులు పెట్టి రాత్రి పగలనకుండా సొసైటీల ముందు పంటున్నారు. దీని ఇప్పటికింకా సరిగ్గా అందిస్తలేవు. కేంద్రం రాష్ట్రం ఏమంటున్నది, కేంద్రం ఈ పంపాకాశం మేము ఏం చేయాలని కేంద్రం అంటున్నది, రాష్ట్రం అంటుంది, కేంద్ర ప్రభుత్వం మేము పంపించడం ఇంకా రాలేదని ఒకళ్ళ మీద ఒకళ్ళు వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రైతులకు మోసం చేస్తారు. కాబట్టి ఈ మీ ఇద్దరి పర్యాసం విడిసబెట్టి రైతుల కోసం మేలు చేసే మాట బాటం బట్టి ప్రతి ఒక్క రైతుకు అందేటట్టు మీరందరూ యూరియా సప్లై చేయాలా. అది అంతేకాదు, ఇప్పుడు ఉపాధి హామీ కూలీల సుఖ చేసిన వాళ్ళ సుఖ 5 నెలల సంది సుఖ డబ్బులు ఇప్పటికీ పడతలేవు. ఆ వెంటనే సుఖ ఉపాధి హామీ కూలీలకు ఏ పని లేదు, ఆ పని తప్ప మరి వేరే పని లేదు. కాబట్టి ఆ వెంటనే విడుదల చేస్తేనే రేపు పండు పబ్బులకు మనం తెచ్చుకొని తినగలుగుతారు. కాబట్టి అవి సుఖ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలా. అదే మొన్న నష్టపరిహారం ఏంటంటే సోయలు మళ్ళా అరి పంటలు లక్షల పంటలు నష్టపోయినాయి కాబట్టి ఇటు మంజీరా నది నుంచి అటు రెంజల్ మండలు, బోధన్ మండలు ఇవన్నీ కలిసి మొత్తం నష్టపోయినాయి. కాబట్టి సోయ పంటకు 70,000 రూపాయలు, అరి పంటకు 50,000 రూపాయలు ఇవ్వాలని. మరి ఇప్పుడు అదే పంటల సుఖ సాగు చేసి అలగాలంటే ఇప్పుడు ఖాళీ దాన్ని కాడు చెత్తను తీసేస్తేనే 5,000 రూపాయలు అవుతున్నాయి. అది మొత్తం మలికిన దాకంటే ఒక్కొక్క రైతుకు 20,000 రూపాయలు అవుతాయి. ఆ ముందట అప్పులలో మునిగిపోయి కూర్చున్నారు. కాబట్టి ఇప్పుడు ఎంటనిస్తే ఆ ఖర్చుల కన్నా కానీ సరిపోయేటట్టు పద్ధతి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు ఇవన్నీ మాటలు పక్కా పెట్టేసి ఈ రైతుల కోసం ఇవి వెంటనే పట్టించుకొని రైతులకు పైసలు డబ్బులు రైతులకు వెంటనే వెయ్యాలని. మళ్ళీ ఇండ్ల పథకాల కింద సుఖ అందరికీ సరైన ఇండ్లు ఇంకా రాలేదు. ప్రతి ఒక్క అర్హులైన అందరికీ సుఖ ఆ రైతు ఇండ్లన్నీ సుఖ ఇందిరమ్మ ఇండ్లని నిర్మించాలని చెప్పి అఖిల భారత ఐక్య రైతు సంఘం కోరుతుంది, డిమాండ్ చేస్తుంది.